Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా అలాగే రైతు బంధు గురించి మనకైతే గొప్ప శుభవార్త అయితే వచ్చిందండి. సో మీరు ఊహించిన విధంగానే మనకి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద అలాగే గతంలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఖమ్మంలో జరిగిన మీటింగ్లో మనకైతే ఒక బిగ్ అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా ఏ రోజున వస్తుంది, అలాగే ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే పొందవచ్చు. చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి, సబ్స్క్రైబ్ చేసేయండి, ఓకేనా. సో మొత్తానికి వచ్చేసి రెండు వేల ఇరవై ఐదులో మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం అడుగు పెట్టగానే మనకి గతంలో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం దాదాపు ఎనభై లక్షల మంది ఉన్నారు కదా. సో వీళ్ళందరి కోసం గతంలో హామీ ఇచ్చిన విధంగా మనకైతే డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ చేస్తున్నారండి. కాకపోతే మీరు అనుకున్న విధంగా అయితే కాదట. గతంలో మనకి పదిహేను వేల రూపాయల హామీ అయితే ఇచ్చారు సంవత్సరానికి, కానీ ఈసారి వచ్చేసి పదిహేను వేల రూపాయలు కాదట. సో మనకి జరిగిన అసెంబ్లీ మీటింగ్లో వచ్చేసి మనకైతే డేట్ అనేది అలాగే మనకి అమౌంట్ ఎంత వస్తుంది దాని గురించి చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి ఈసారి వచ్చేసి సంవత్సరానికి మనకి పన్నెండు వేల రూపాయలు అనేది పెట్టుబడి సాయం కింద అందించడానికి అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. అలాగే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ రోజున వస్తుందంటే ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే మూడు పథకాలు అయితే అమలు అయితే చేస్తున్నారు కదా. మూడిట్లో వచ్చేసి ఒకటి మనకైతే రైతు భరోసా అనుకోవచ్చు. దీని అర్హతగా వచ్చేసి మనకైతే ఎకరాలు అనేది ఇంకా లిమిట్లు అయితే లేదండి. సో మనకైతే దాని గురించి ఇంకా రీసెంట్గా ఏమైనా అప్డేట్ అయితే మీకైతే చెప్తా, బట్ దాని గురించి మనకైతే ఎలాంటి అప్డేట్ అయితే లేదు. సో మనకి ఎకరానికి వచ్చేసి పన్నెండు వేల రూపాయలు అనేది మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు జరిగిన మీటింగ్లో వచ్చేసి మనకైతే ఈ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మీలో కనుక ఇప్పుడు వరకు వీడియో అయితే చూసిన వాళ్ళైతే వీడియోని ఒక లైక్ చేసేయండి. అలాగే మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చిందా లేదా అనేది మీకు ఇరవై ఆరో తరగతి తర్వాత వీడియో కింద వచ్చి మీరైతే కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే గవర్నమెంట్ సంబంధించిన అన్ని వీడియోలు అనేది మన ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను. సో మీరైతే వెళ్ళి చూడవచ్చు. అలాగే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.